స్కాందపురాణం రేవాఖండంలో సత్యనారాయణ వ్రత మహాత్మ్యమని పూజా విధానము ఐదు కథలతో కూడినటువంటి అద్భుతమైన వ్రత విధానం చెప్పబడింది. ఇందులో మూడు సరి మూడు పర్యాయాలు సత్యనారాయణస్య హి వ్రతం సమ్యక్ విధానతః అంటే సత్యనారాయణ స్వామి యొక్క వ్రతము విధానపూర్వకంగా కల్పంలో ఎలా చెప్పారో అలా నిర్వహించాలి. సత్యనారాయణ ప్రభువు, సత్యనారాయణ స్వామి నిగ్రహ అనుగ్రహ సమర్థుడైనటువంటి వాడు. సత్యనారాయణ వాంఛితార్థ ఫలప్రద, సత్యనారాయణ స్వామి కోరిన కోరికలన్నీ కూడా తీరుస్తాడు అని. ఈ సత్యనారాయణ వ్రతం అనేటువంటిది కార్తీక మాసంలో చేయమని శాస్త్రవిధి ఉంది. మాఘేవా మార్తిక మాఘేవా మాధవే మాసి కార్తికేవా శుభేదిని సంగ్రామ ఆరంభ వేళాయాం యదా క్లేశస్య సంభవ అని కార్తీక మాసంలో సత్యనారాయణ వ్రతం చేస్తే చాలా విశిష్టమైనటువంటి ఫలం. అలాగే ఏకాదశ్యాం పూర్ణిమాయాం రవి సంక్రమణేపి వాని ఏ మాసంలోనైనా ఏకాదశి తిథి రోజున పూర్ణిమ తిథి రోజున రవి సంక్రమణ పర్వమునందు ఆచరిస్తే ఇంకా పుణ్యం ఎక్కువగా వస్తుంది. ఇది కాక యస్మిన్ కస్మిన్ దినే మర్త్య భక్తి శ్రద్ధా సమన్విత, ఏ రోజున భక్తి శ్రద్ధలు కలిగితే ఆ రోజునే సత్యనారాయణ వ్రతం చేయవచ్చు. వరలక్ష్మీ వ్రతం చేస్తే సత్యనారాయణది శ్రావణ మాసంలోనే చేయగలుగుతాం. అదే కేదారేశ్వర వ్రతం చేస్తే కార్తీక మాసంలోనే చేయగలుగుతాం. శ్రీరామ నవమి వ్రతం చేస్తే చైత్ర మాసంలోనే చేయగలుగుతాం. శ్రీకృష్ణాష్టమి వ్రతం చేయగలిగితే అదిగో అప్పుడు శ్రావణ మాస శ్రావణ మాసంలో బహుళ అష్టమి రోజు ఆ ఒక్క రోజే చేయగలుగుతాం. కానీ సత్యనారాయణ వ్రతం నిత్యానుసంధాయకమైనది, ఎప్పుడైనా చేయవచ్చు, ఎవరైనా చేయవచ్చు. చేసిన వారు చేసినటువంటి ఫలాన్ని ఇబ్బడి ముబ్బడిగా పొందుతారు. విశేషం ఏమిటంటే కార్తీక మాసంలో పూర్ణిమ రోజున చేస్తే పర్వదినము కలిసి వస్తుంది, వ్రతము కలిసి వస్తుంది, రెండు ఇంకా ఇబ్బడి ముబ్బడిగా మనకి ఫలాన్ని ఇచ్చేటువంటి ఓ మహత్తరమైన మంచి అవకాశం మనకు ఏర్పడుతుంది. ఈ మొట్టమొదట ఈ వ్రతాన్ని గురించి చెప్పినటువంటి వాడు సాక్షాత్తుగా శ్రీ మహావిష్ణువే చెప్పాడు. నారద మహర్షి భూలోకంలోకి వచ్చాడు, భూలోకమంతా పర్యటన చేశాడు. తత్ర సర్వే జనా తత్ర జనా సర్వే నానాక్లేశ సమన్వితా నానాయోని సముత్పన్నా క్లిశ్యమానా స్వకర్మభి అంటే వాళ్ళు చేసినటువంటి పాపకర్మల చేత పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే శయనమని పుట్టడం పెరగడం చావడం మాతృగర్భంలో ప్రవేశించడం, ఈ చక్రంలో సంసార చక్రంలో పడి ఈ జీవుడు నలుగుతున్నాడే, ఈ పాపములు పోతే ఉత్తమమైన జన్మ వస్తుంది, గర్భశోకాదులు నివారించుకునే మోక్షప్రాప్తి కూడా కలుగుతుంది. దీనికి తగినటువంటి ఉపాయం ఏదా అని తాను ఆలోచించాడు. ఎవరో ఒకరో ఇద్దరికో అయితే తాను ఉపాయం చెప్పగలడు, మరి సమాజానికి అంతటికీ ఉపాయ ఉపయోగపడేటువంటి విధానం కావాలంటే అది చెప్పవలసిన వాడి నోటి మీదుగా చెబితేనే దానికి విలువ పెరుగుతుంది కనుక వైకుంఠలోకానికి వెళ్ళాడు. వైకుంఠలోకంలో నారాయణమూర్తిని ప్రార్థన చేశాడు. స్వామి ప్రత్యక్షమైనాడు. శుక్లవర్ణం చతుర్భుజం, తెల్లటి వర్ణంతో ఆయన ప్రకాశిస్తున్నట్టు. అదేమిటండి, శ్రీ మహావిష్ణువు ఇప్పుడు నల్లగా ఉంటాడు కదా, అక్కడ తెల్లగా ఉండడం ఏమిటి విశేషం అన్నారు. శుద్ధ స్ఫటిక సంకాశమని శంకరునకున్నది, తెల్లగా ఉంటాడని. ఈయన మరి నల్లగా నవనీల మేఘశ్యామల కోమల శరీరంతో ఉంటాడు. ఎక్కడ చిత్రపటాలు చూసినా అదే రంగులో మనకు కనబడతాయి. ఈయన తెల్లగా ఉండడం ఏమిటి అని. అయితే ఇక్కడ విశేషం చెప్పారు. మనము ఏ దృష్టితో చూస్తామో భగవంతుడు మనకు ఆ విధంగా దర్శనమిస్తాడు. శుద్ధ సత్వ ప్రధానుడైనటువంటి నారద మహర్షి చూశారు కాబట్టి సత్వగుణము తెలుపుకు సూచనం కనుక ఆయన తెల్లగా కనపడ్డాడని ఇక్కడ మనకు సమన్వయం చక్కగా కుదురుతుంది. ఇక యుగానుసారంగా భగవంతుడు తెల్లగా, ఎర్రగా, పచ్చగా, నీలంగా కనపడతాడు అనేటువంటిది ఒక అంశమైనప్పటికీ మనం కళ్ళద్దం పెట్టుకున్నాం. నల్ల కళ్ళద్దాలు పెట్టుకుంటే ఎదురుగా ఉన్న వస్తువు నల్లగా కనపడుతుంది, తెల్ల కళ్ళద్దాలు పెట్టుకుంటే తెల్లగా మామూలుగా కనపడుతుంది, పచ్చ కళ్ళద్దాలు పెట్టుకుంటే పచ్చగా కనపడుతుంది. రంగులను బట్టి మనం పెట్టుకున్న కళ్ళజోడులో తేడా ఉంది తప్ప ఆ కళ్ళ అద్దాలలో అసలైనటువంటి స్వరూపంలో మాత్రమే తేడా లేదు. అదే శంకర భగవత్పాదులు వారు చెప్తారు, దృగ్భేద ఏవన దృశ్య దృశ్యభేద, దృశ్యంలో మార్పే లేదు నీవు చూచే దృష్టిని బట్టి. లోకంలో చూడండి చాలా మందిని, ఒకరిని చూడగానే వీడు పరమ దుర్మార్గుడు అనుకుంటాడు, ఒకరిని చూడగానే అబ్బో ఈయన మహానుభావుడు అనుకుంటాడు. ఈ మహానుభావుడు అనుకోవడానికి నీవు చూచే దృష్టే ప్రధానం. ఈయన మహానుభావుడు కాదు దుర్మార్గుడు అనుకోవడానికి నీ దృష్టే ప్రధానం. దుర్మార్గుడు దుర్మార్గుడు అనుకుంటూ చూసావు కాబట్టి వాడు దుర్మార్గుడిలాగా కనపడ్డాడు. ఈయన సన్మార్గుడు మంచివాడు అనుకుని చూసావు కాబట్టి వీడు మంచివాడిలాగా కనపడ్డాడు. కనుక ఇక్కడ దృగ్భేదం చూపులో తేడా తప్ప దృశ్యభేదం ఎదుర్కొన్న దృశ్యంలో ఏమీ తేడా లేదు. సత్యనారాయణుడు ఎప్పుడూ తెలిపోయిన వాడే. ఇందులో ఇంకా పరమరహస్యం పెద్దలు చందవోలు తాడేపల్లి రాఘవేంద్ర శాస్త్రి గారు చెప్పినటువంటి మాట ఒకటి ఉన్నది. విష్ణుమూర్తి వారి కథ చెప్పారు, నా వ్రతం చెయ్యరా నారదా అని చెప్పొచ్చు కదా, ఆ మాట చెప్పలేదు, సత్యనారాయణ వ్రతం చేయమంటున్నాడు, ఇదేమిటి అంటే ఈయన నారాయణుడు కాదా? అయితే సత్యనారాయణుడు అవునా కాదంటే ఈయన స అసత్యనారాయణుట, ఆయనట సత్యమైన నారాయణట. నారాయణ కూడా ఒక పరిమితమైనటువంటి సమయం ఉంటుంది ఉండడానికి, ఆ పరిమితి కాగానే నారాయణ స్వరూపం మారిపోతుంది. కానీ సత్యనారాయణుడు సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమే. ఈ రెంటినీ సమన్వయం చేసి సత్యనారాయణ వ్రతంలో సగుణ నిర్గుణ బ్రహ్మ స్వరూపముల యొక్క ఆరాధనంగా ఎదురుగా చిత్రపటం ఉంది, బొమ్మ కనబడుతున్నది, నారదుల వారు చూచిన రూపమే అక్కడ దర్శనమిస్తున్నది. కానీ అది తెల్లగా ఉంటుంది. మీకు బాగా ఆలోచన చేస్తే కొన్ని రోజుల క్రితం వచ్చేటువంటి, సంవత్సరాల క్రితం వచ్చినటువంటి చిత్రపటాలన్నీ సత్యనారాయణ స్వామి పటాలు తెల్లటి వర్ణంలో ఉండేవి. ఇప్పుడు వచ్చేటువంటి కాస్త ఈ నీలి రంగు పైన కప్పేసి మనకు అందిస్తున్నారు తప్ప యథార్థం ఏమిటంటే సత్యనారాయణుడు అంటే నిర్గుణ బ్రహ్మము సగుణ బ్రహ్మము ఈ రెంటి యొక్క సమన్వయమే సత్యనారాయణ వ్రతం. లోకంలో అనేక మందికి అనేకములైన కోరికలుంటాయి. ఒకరికి ఐహికములైన కోరికలు, ఒకరికి పరలోకంలో ఉత్తమమైన సుఖభోగాలు అనుభవించాలని కోరికలు, ఒకరికి కేవలం మోక్షం వస్తే చాలు అనుకునేటువంటి కోరికలు. ఏ కోరిక కలిగిన వాళ్ళు వాంఛితార్థ ఫలప్రద అంటే నీవేది కోరుకున్నావో అదే నేను ఇస్తానని భగవంతుడు కంకణం కట్టు కూర్చున్నాడు. కాబట్టి సత్యనారాయణ వ్రతంలో ఏ స్థాయి కలిగిన వాళ్ళు ఆరాధన చేస్తే ఆ స్థాయి కలిగినటువంటి ఫలాన్ని స్వామివారు ప్రసాదిస్తారు. అదే భగవద్గీతలో ఏ యథామాం ప్రపద్యంతే తాం తథైవ భజామ్యహం, ఎవరు ఏది కోరుతారో వారికి అది ఇస్తాను అనేటువంటిదే భగవద్గీత ప్రామాణిక వాక్యం. ఇక ఒక్క విషయం ఏమిటంటే, Satyanarayana Swamy Vratham అనేటువంటిది ఒక గృహదైవతంగా పెళ్లి చేసినా పేరంటం చేసినా అందరూ సత్యనారాయణ వ్రతం చేస్తారు. ఇది వీరు చేయొచ్చు, వీరు చేయకూడదనేది లేదు. అట్లాగే సత్యనారాయణ స్వామికి సంబంధించిన దివ్యక్షేత్రం Annavaram దివ్యక్షేత్రం. ఆ Annavaram నుంచి ఆయన దృక్ప్రసారం ఎక్కడెక్కడ వరకు ప్రసరించిందో అక్కడక్కడల్లా ఒక పుణ్యక్షేత్రం వెలిసింది. అటువంటి పుణ్యక్షేత్రాలలో చేస్తే ఇంకా ఎక్కువ విశేషం. కారణం ఏమిటంటే మన ఇంట్లో చేస్తే వాడు చెప్తాడు సత్యనారాయణ వ్రతం చేసేటప్పుడు గోమయేన విలేపయేత్, ఆవు పేడ తీసుకొచ్చి అలకమని. ఇవాళ ఆవు పేడేది, అలకడమేది, ఈ విధానాలన్నీ పోయినాయి. కానీ ఆలయం ఎందుకని మనం మన ఇంటిని పవిత్రం చేసుకోవడం కోసం. ఆలయం అనేది సర్వదా సర్వదా పవిత్రమైంది. ఎప్పుడు భగవంతుడు అక్కడకు చేరాడో అప్పుడే పవిత్రతను సంతరించుకుంటుంది. అందుకని ఆలయాల్లో చేసినటువంటిది అధికతరమైన విశేషమైనటువంటి ఫలం ఉంటుంది. ఈ సత్యనారాయణ వ్రతాన్ని అవకాశం ఉన్న మేరకు తప్పనిసరిగా కార్తీక మాసంలో పూర్ణిమ రోజున ఆచరించి తమ తమ జన్మలను ఎంతవరో ఇంతకుముందు ధన్యం చేసుకున్నారు, ఇప్పుడు మనం కూడా ధన్యం చేసుకోవాలని మనవి చేస్తూ సెలవు.